సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు పల్లెటూళ్ళలో పండుగ వాతావరణం మొదలవుతుంది. ఈ పండుగ వేళ పట్టణాల్లో ఉండే వారంతా సొంతిళ్లకు బయలుదేరతారు. తమ కుటుంబం, బంధువుల మధ్య ఎంతో ఆనందంగా sankranthi sambaralu జరుపుకుంటారు. అయితే సంక్రాంతికి ఎందుకని ఎక్కువ సొంతూరికి బయలుదేరతారు, అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మకర సంక్రాంతి విశిష్టత. మకర సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో pongal పేరిట జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కోనసీమలో సంక్రాంతి వస్తుందంటే చాలు రంగురంగుల ముగ్గుళ్ళు, వాటి మధ్యలో గొబ్బిళ్ళు, కోడి పందేలు, కొత్త కొత్త అల్లుళ్ళు, పిండి వంటలతో ప్రతి ఒక్కరి ఇల్లు పండుగ శోభతో వెలిగిపోతుంది. అంతేకాదు, ఈ సమయంలో రైతులకు పంట కూడా చేతికందుతుంది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక విశేషాలున్న సంబరాల సంక్రాంతి పండుగతో పల్లెటూళ్ళన్నీ కలకలలాడుతాయి. అంతేకాదండోయ్, haridasu కీర్తనలు, గాలిపటాలు, బసవన్న చిందులు, భోగి మంటలతో సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో మకర సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఈ ఏడాది జనవరి పద్నాలుగో తేదీన మంగళవారం నాడు ఈ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా సంక్రాంతి గురించి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. భోగి మంటలతో ప్రారంభం. హిందూ మత గ్రంథాల ప్రకారం మకర సంక్రాంతి పండుగకు ఒకరోజు ముందుగా భోగి పండుగ వస్తుంది. ఈ సమయంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి గజగజ వణికే చలిలో భోగి మంటలను వేయడం ద్వారా పండుగ సంబరం ప్రారంభమవుతుంది. ఇదే రోజున చిన్నారులకు భోగి పళ్ళను కూడా పోస్తారు. పురాణాల ప్రకారం భోగి పండుగ రోజునే బదిరావనంలో శ్రీహరిని పసిబాలుడిగా మార్చి దేవతలందరూ పూజ చేశారంట. అయితే అదే కాలక్రమేణా రూపాంతరం చెంది భోగి పళ్ళుగా మారాయి. చిన్న పిల్లలకు ఇలా పళ్ళు, పూలు, భోగి పళ్ళు పోయడం వల్ల వారు ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు. సరదాల సంక్రాంతి. జ్యోతిష శాస్త్రం, తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలోనే మకర సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఇక ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి పద్నాలుగో తేదీన మకర సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయానం పూర్తి చేసుకొని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు బొమ్మల నోము, సావిత్రి గౌరీ వ్రతం చేస్తారు. మరికొందరు మకర సంక్రాంతి రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తారు. జోరుగా కోడి పందాలు, పతంగుల పండుగ. ఈ మూడు రోజుల పాటు కోనసీమలో కోడి పందాలు జోరుగా కొనసాగుతాయి. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, తూర్పు పశ్చిమ గోదావరిలో కోడి పందాలు నిర్వహిస్తే ప్రకాశంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలను నిర్వహిస్తారు. ఈ పందాలు తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా భావిస్తారు. అయితే ఈ పందెంలో కోట్ల రూపాయల బెట్టింగ్లు సైతం యథేచ్ఛగా జరుగుతాయి. అంతేకాదు, హైదరాబాద్తో పాటు కొన్ని ప్రాంతాల్లో గాలిపటాల పండుగ కూడా నిర్వహిస్తారు.
గుజరాత్లో ఈ గాలిపటాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. గంగమ్మ భూమి మీదకొచ్చిన రోజు. పురాణాల ప్రకారం మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమికై తీసుకొస్తాడు. ఈ రోజున గంగా నది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని నమ్ముతారు. తమ పూర్వీకులు తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. తన ప్రతిపాదనను అంగీకరించి మకర సంక్రాంతి పండుగ రోజున భూమిపైకి వస్తుంది ఆ గంగమ్మ తల్లి. అందుకే ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. kanuma పండుగ. మకర సంక్రాంతి పండుగ ముగిసిన మరుసటి రోజున kanuma పండుగ జరుపుకుంటారు. ఈ రోజున తమ పశువులను అందంగా అలంకరించి వాటికి ఇష్టమైన దాన పెడతారు. నాలుగు రోజైన ముక్కనుమ నాడు మాంసాహారం తీసుకుంటారు. ఇలా నాలుగు రోజుల పాటు పండుగ సంబరం అంతా పల్లెటూళ్ళలోనే కనిపిస్తుంది. పండుగ ముగిసిన తర్వాత అందరూ మళ్ళీ పట్నం బాట పడతారు. సంవత్సరానికి సరిపడేంత సంతోషాన్ని తీసుకెళ్తారు. అందుకే సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా నమ్ముతారు. ఎవరమ్మా నువ్వు, ఎందుకా సంబరం, ఈ చలిలో ఇంత పెందరాలే ఎక్కడికి బయలుదేరావు? అన్నింటికీ చిన్నగా నవ్వి ఊరుకుంటావేం? ఇంతకీ ఎవరింటికి వెళ్తున్నావు? మీ ఆనందమే నా పరిచయం, ఇంటింట రాసులుగా పోసిన ధాన్యమే నా రూపం, వాకిట రంగువల్లులు దిద్దిన ప్రతి లోగిలిలోకి వెళ్తా, పసుపు రాసిన ప్రతి గడపను పలకరిస్తా, కష్టాన్ని నమ్ముకున్న ప్రతి మనిషిని అనుగ్రహిస్తా. నా పేరు సంక్రాంతి లక్ష్మి, పుష్యలక్ష్మి. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల మా ఇల్లు కొలువై ఉందువు గాని అని haridasu సుతిమెత్తంగా గలమెత్తి తనను కీర్తిస్తుంటే మహాలక్ష్మి ఎందుకు రాదు? చిరుతల తలానికి తగ్గట్టుగా చిద్విలాసం చిందిస్తూ ఆయన ఆగిన ముంగిట ముచ్చట గొలుపుతూ నిలుస్తూ ఉంటుంది ఆ అమ్మ. ఆ ఇంటి ఇల్లాళ్ళు మంచి మనసుతో ప్రశాంత వదనంతో మోవిపై చిరునవ్వులు కురిపిస్తూ వచ్చి haridasu నెత్తిన ఉన్న అక్షయ పాత్రలో గుప్పెడు ధాన్యం కుమ్మరిస్తే చాలు, ఆ ఇంట నవనిధులుగా అక్షయం అయ్యేలా వరమిస్తుంది ఆ సంక్రాంతి లక్ష్మి. ఎప్పుడు దానం చేసినా అంతకు పదింతలు కటాక్షిస్తుంది ఆ కల్పవల్లి. సంక్రాంతి పర్వదినం సందర్భంగా చేసే చిరుధాన్యం కూడా అనంతమై అఖండ ఫలితాన్ని ఇస్తుందని పెద్దల మాట. haridasu ఆఖరి మాట కృష్ణార్పణం. భగవత్ కృపతో కలిగిన సంపదను తిరిగి ఆ దేవదేవుడికి సమర్పించడం మన సాంప్రదాయం. మూడు రోజుల సంక్రాంతి నేర్పేది ఇదే. నలుగురితో పంచుకోవడమే మన పండుగ పరమార్థం. లక్ష్మమ్మ ఇటు చూడవమ్మ, మాయా లేదు మర్మం లేదు, అంతా కలే, కనికట్టు కళ, కట్టి పడేసే కళ, విప్ర వినోదులు భల. కండ్లప్పగించి చూస్తుండగానే రాయిని కప్పగా మార్చేస్తారు, నిమ్మ పండును దానిమ్మగా చేసేస్తారు. కాస్త ఘటికడైన మాయలోడు అయితే టక్కున విద్యను ప్రదర్శించి నాలుగు కుంచెల ధాన్యాన్ని అదనంగా బహుమతిగా పొందుతాడు.
ఆనందాన్ని పంచే వినోదం లక్ష్మీ రూపమే. ఇప్పుడు కనుమరుగైన విప్ర వినోదులు ఒకప్పుడు పల్లె పల్లెల్లో చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. వీధులు మల్టీప్లెక్స్లు అయిన రోజులివి. మా లచ్చమ్మ ఇది వినమమ్మ, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, సంక్రాంతి వేళ ప్రత్యేక ఆకర్షణ ఎరుకుల సోదమ్మ. చారుడు ధాన్యం ఇస్తే చాలు బారుడు భవిష్యత్తు చెప్పేస్తుంది. ముగ్గురమ్మలు ఒక్కటై పలికిస్తారో వంశపారపర్యంగా వచ్చిన అనుభవమో తెలియదు కానీ ఆమె మాట మన్నికైనది. పండక్కి పుట్టింటికి చేరిన ఆడబిడ్డలకు ఆమెతో మాటామంతి ఓ ఆట విడుపు. సల్మాన్ అలీ ఇండియన్ ఐడల్ పదవ సీజన్ను గెలుచుకున్న భారతీయ గాయకుడు. అతను రెండు వేల పదకొండున రే గామా పాల్ ఇల్ చాంప్స్లో మొదటిన రన్నరప్గా నిలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో అతను శాటిలైట్ శంకర్ చిత్రం జై హే పాటతో ప్లేబ్యాక్ సింగర్గా అరంగేట్రం చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో అతను దబాంగ్ త్రీ చిత్రం కోసం అవారా పాటను కూడా పాడాడు. సల్మాన్ సోనీ టీవీలో ప్రసారమయ్యే భారతీయ టెలివిజన్ సిరీస్ చిత్రగుప్త మౌర్య కోసం థీమ్ సాంగ్ పాడారు. సల్మాన్ అలీ హర్యానాలోని నూహు జిల్లాలో ఉన్న పున్హానాలో జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించాడు. సల్మాన్ కుటుంబం గత నాలుగు తరాలుగా పాటలే జీవనాధారంగా ఉంటుంది. శోభన్ బాబుగా ప్రసిద్ధుడైన ఉప్పు శోభన చలపతిరావు విస్తృతంగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చొరగొన్న తెలుగు సినిమా కథానాయకుడు. అధికంగా కుటుంబ కథ భరితమైన ఉద్దంతమైన వ్యక్తిత్వం కలిగిన పాత్రల్లో రాణించాడు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథల్లో అతను ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభన చలపతిరావు. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడున ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించాడు. మద్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనపైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవాడు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నాడు. పొన్నులూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన విడుదలైంది. కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించాడు. పంతొమ్మిది వందల అరవై జూలై పదిహేనున విడుదలైన ఆ సినిమా కాస్త విజయవంతం అవడంతో శోభన్ బాబు పేరు రంగంలో పరిచయమైంది. Kumar Ram Narayan Karthikeyan racing driver. అతను భారతదేశంలోని కోయంబత్తూరులో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగున జన్మించాడు. అతను భారతదేశం నుండి మొదటి ఫార్ములా వన్ డ్రైవర్. అతను జోర్డాన్ జట్టుతో రెండు వేల ఐదుతో తన ఫార్ములా వన్ అరంగేట్రం చేశాడు. జనవరి రెండు వేల పదకొండులో అతను రెండు వేల పదకొండు ఫార్ములా వన్ సీజన్లో హిస్సానియా రేసింగ్ జట్టు కోసం డ్రైవ్ చేయడానికి సంతకం చేశాడు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఐదున జోర్డాన్ ఫార్ములా వన్ జట్టుతో ప్రాథమిక ఒప్పందంపై సంతకం చేసినట్లు కార్తికేయ ప్రకటించాడు. రెండు వేల ఐదు ఫార్ములా వన్ సీజన్కు అతను తమ ప్రధాన డ్రైవర్గా ఉంటాడని చెప్పాడు. దీంతో అతను భారతదేశపు మొదటి ఫార్ములా వన్ రేసింగ్ డ్రైవర్గా నిలిచాడు. అతని భాగస్వామి పోర్చుగీస్ డ్రైవర్ టియాగో మోంటోరో. అతని మొదటి రేసు రెండు వేల ఐదు ఆస్ట్రేలియన్ గ్రాండ్ ప్రిక్స్. కార్తికేయ పన్నెండవ స్థానంలో అర్హత సాధించాడు. రెండు ల్యాప్ల డౌన్లో పదిహేనవ స్థానంలో నిలిచాడు. అతను రెండు వేల ఐదు యునైటెడ్ స్టేట్స్ గ్రాండ్ ప్రిక్స్లో తన మొదటి పాయింట్లను సంపాదించాడు. ఆ రేస్లో చాలా జట్లు టైర్ భద్రత సమస్యపై విరమించుకున్నాయి. కేవలం ఆరు కార్లు మాత్రమే రేస్లో పరిగెత్తగా కార్తికేయ నాలుగో స్థానంలో నిలిచాడు. యుఎస్జిపి కాకుండా అతని అత్యధిక ముగింపు పదకొండవ స్థానం. మహాశ్వేతాదేవి పశ్చిమ బెంగాల్కు చెందిన సుప్రసిద్ధ నవల రచయిత, సామాజిక కార్యకర్త. ఆమె పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రస్తుత బంగ్లాదేశ్ రాజధాని నగరమైన ఢాకాలో జన్మించింది. ఆమె తండ్రి మానిష్ ఘటక్ కూడా కవి, నవల రచయిత. తల్లి ధరిత్రిదేవి కూడా రచయిత, సామాజిక కార్యకర్త. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఆరున జన్మించిన ఆమె విద్యాభ్యాసం స్థానికంగా ఢాకాలోనే కొనసాగించింది. స్వతంత్రం తర్వాత జరిగిన దేశ విభజన సమయంలో కూడా కుటుంబం పశ్చిమ బెంగాల్కు మార్పు చేయడంతో ఆ తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్లో విశ్వభారతి విశ్వవిద్యాలయంలో ఆంగ్లంలో డిగ్రీ, కోల్కతా విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్లంలో ఎంఎంఏ పూర్తి చేసింది. నటుడు బిజన్ భట్టాచార్యను వివాహం చేసుకుంది. మహాశ్వేతదేవి ఎతోవా అనే గిరిజన బాలుడు జీవితంలో ఎలా విజయం సాధించాడన్న విషయంపై ఈ నవల రచించారు. ఈ నవలను తెలుగులోకి చల్లా రాధాకృష్ణమూర్తి అనువాదించాడు. బాలలకు తేలిగ్గా అర్థమయ్యేలా ఈ రచన చేశారు. సీమా బిస్వాస్ హిందీ నాటకరంగ సినిమా నటి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శేఖర్ కపూర్ తీసిన బ్యాండిట్ క్వీన్ సినిమాలో పూలన్ దేవి పాత్రలో నటించి ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకుంది. రెండు వేల ఐదులో దీపా మెహతా తీసిన వాటర్ సినిమాలోని శకుంతల పాత్రకు సంగీత నాటక అకాడమీ అవార్డు, రెండు వేల ఆరు ఉత్తమ నటి జెనీ అవార్డును అందుకుంది. ఖామోషి the musical సినిమాకు ఉత్తమ సహాయ నటిగా స్క్రీన్ అవార్డును కూడా అందుకుంది. బూత్, వివాహ్ ఆఫ్ గర్ల్ వంటి సినిమాలతో పాటు అనేక టెలివిజన్ కార్యక్రమాల్లో నటించింది. సీమ పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి పద్నాలుగున జగదీష్ మీరా దంపతులకు అస్సాం రాష్ట్ర నల్బరీ పట్నంలో జన్మించింది. కృష్ణన్ కర్త తీసిన అంషిని సినిమాలో సీమ హీరోయిన్గా నటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జరిగిన ఫిల్ఫోవచ్ ఇండియన్ మనోరమ విభాగంలో ఈ సినిమా ప్రవేశించింది. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా రిపబ్లిక్లో సీమా నటనను చూసిన శేఖర్ కపూర్ బ్యాండిట్ క్వీన్ సినిమాలో అవకాశం ఇచ్చాడు.